వచ్చే 2-3 రోజుల్లో బీజేపీతో పొత్తు కుదురుతుందని టీడీపీ తహతహలాడుతోందన్నారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. వైసీపీ మాత్రం ఒంటరిగానే పోటీ చేస్తుందన్నారు. పార్టీ పెట్టిన నాటి నుంచి వైసీపీ ఒంటరిగానే పోటీ చేసిందని, భవిష్యత్తులోనూ సింగిల్గానే ప్రజల ముందుకు వస్తామన్నారు. కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగించడం కోసమే కొన్ని అంశాల్లో వారికి మద్దతు ఇచ్చినట్టు చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగరడం ఖాయమన్నారు.
రాబోయేటటువంటి 2-3 రోజుల్లో గతంలో తెలుగుదేశం పార్టీ ఎలాగైతే బీజేపీతో అనుసంధానమైందో మళ్ళీ తిరిగి బీజేపీతో పొత్తు పెట్టుకునే దానికి టీడీపీ ప్రయత్నిస్తూ ఉంది అన్నటువంటి విషయం మీ దృష్టికి వచ్చి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి నుంచి కూడా 2011లో పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కటే ఒక్క నినాదం, ఎప్పుడు కూడా మేము ఒంటరిగానే పోటీ చేస్తాం, ఏ పార్టీతో పొత్తులు పెట్టుకోం, మా సిద్ధాంతాన్ని మేము నమ్మినటువంటి సిద్ధాంతాన్ని అమలు చేసేదానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలని మిగతా వర్గాలకు సమాంతరంగా అభివృద్ధి చెందించేదానికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలనో, ఏ యొక్క పథకాలను అమలు చేయాలనో వాటిల్ని తప్పకుండా అమలు చేసి రాష్ట్రంలోనే, దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం ఒక తలమానికంగా నిలిచేలా చేస్తాం.